Hi friends, welcome to Aasritha's creation. ఈరోజు ఒక హెల్తీ ఫుడ్ అయితే మీకు చూపించబోతున్నానండి. డయాబెటిక్స్కే కాదు, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మంచి కర్రీ ఒకటి చూపిస్తున్నాను, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వాడుతున్న పిండి ఇంతకుముందే మీకు చూపించాను, మిల్లెట్స్తో చేసింది. రాగులు, జొన్నలు, సజ్జలు మూడు కలిపి పిండి ఆడించాను. ఆ పిండిని యూజ్ చేస్తూ నేను ఇప్పుడు రెండు రకాల రొట్టెలు చూపించబోతున్నానండి. ఒకటి స్వీటు, ఒకటి హాట్. రైస్ కుక్కర్కి ఒక బౌల్ వస్తుంది కదండి, ఆ కప్పుతో 3 కప్పులు తీసుకున్నాను. దానికి సరిపడా ఉప్పు, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ వాము కూడా వేశాను. అంతా కలిసేటట్టు పిండిని కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపాలండి. కొద్దిగా వాటర్ ఎక్కువైనా ఏమీ ఇబ్బంది లేదు, అంతా పీల్చేస్తుంది పిండి. బాగా పీల్చుకొని నానుతుంది. ఒక అర్ధ గంట మనము బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఆ తర్వాత మాత్రమే రొట్టెలు చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి ఈ రొట్టెలు. రుచిగా ఉండడమే కాదండి, హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. మనం తీసుకున్న రాగులు, సజ్జలు, జొన్నల్లో చాలా చాలా మంచి గుణాలు ఉన్నాయి మన శరీరానికి ఉపయోగపడేటట్లు. ఒక అర్ధ గంట తర్వాత చూసారు కదా, ముందు ఎంత పలుచగా ఉన్నింది మనం నానబెట్టినప్పుడు, ఇప్పుడు ఎంత గట్టిగా అయిపోయిందో. ఏలుతో గుచ్చుతూ ఉంటే కూడా రావట్లేదు, అంత పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు ఆనియను, 3-4 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని, అదేవిధంగా కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఇవంతా యాడ్ చేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం చేత్తో గట్టిగా నలుపుతూ కలిపామంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా పిండికి పడుతుంది. చాలా రుచిగా ఉంటాయండి ఈ రొట్టెలు. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ తీసుకోవచ్చు. ఒక 2 తిన్నామంటే ఫుల్ అయిపోతుంది. మన బాడీకి కావాల్సిన శక్తిని ఇస్తుంది. ముఖ్యంగా దీంతో నేను ఇంతకు ముందు కూడా గంజి కాంచి చూపించాను. చాలా హెల్దీ అండి. రోజు ఒక గ్లాసు గంజి తాగినా కూడా నీరసం రాకుండా చాలా హుషారుగా ఉంటాం మనము. ఇక్కడ నేను చూపించిన విధంగా గట్టిగా ఇలా చేత్తో బాగా కలపాలండి. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా పిండికి పడుతుంది. ఏదైనా కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనము కలుపుకోవాలి. అంతా ఇలా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ముద్ద తీసుకొని చపాతీ పెనం ఉంటుంది కదా, దానిపైన కాల్చుకోవాలండి ఈ రొట్టెలు అనేది. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేశాను, కొద్దిగా వేడయింది. దానిపైన చేత్తోనే మనము ఇలా రొట్టెలు ఎలా చేస్తామో అలా చేత్తోనే స్ప్రెడ్ చేసుకోవాలి పిండి అంతా కూడా. మరీ పల్చగా ఉండొద్దు, అలా అని లావుగా ఉండొద్దు.
చక్కగా ఇలా స్ప్రెడ్ చేస్తే నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. రెండు వైపులా డ్రై రోస్టే చేసుకోవాలండి. ముందైతే ఆయిల్ ఏమి వేయాల్సిన పని లేదు. ఇవి కాల్చేటప్పుడు వెన్న ఉంటే వేసి కాల్చామంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర ప్రజెంట్ వెన్న లేదు. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. మీడియం ఫ్లేమ్లోనే ఈ రొట్టెనైతే కాల్చుకోండి, హై ఫ్లేమ్లో వద్దు. ఎందుకంటే లోపల కూడా ఉడకాలి కదా రొట్టె అంతా. అందుకని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మంటను చక్కగా ఈ విధంగా కాల్చుకొని ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మన దగ్గర వెన్న వేసి ప్రిపేర్ చేసామంటే ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందండి. ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకనేసి ఆయిల్ వేసి చేస్తూ ఉన్నాను. ఒకవైపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. రెండో వైపు టర్న్ చేసిన తర్వాత రెండో వైపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసి చక్కగా కాల్చుకోవాలి. బాగా కాలుతాయి ఈ విధంగా కాల్స్తే. ఫస్ట్ అయితే డ్రై రోస్ట్ అన్నమాట, ఏమి ఆయిల్ వేయాల్సిన పని లేదు. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ వేసి నీట్గా రొట్టె కాల్చితే చాలా బాగుంటుంది. ఈ రొట్టెలో చాలా చాలా మంచి గుణాలు ఉన్నాయండి. మనము 3 వస్తువులు కలిపి పిండి ప్రిపేర్ చేసాం కదా, రాగులు, సజ్జలు, జొన్నలు. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా కాల్షియం ఉంటుంది. సజ్జలు జొన్నల వల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయని, అదేవిధంగా క్యాన్సర్ కారకాలను కూడా చంపేస్తాయని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి హెల్తీ ఫుడ్ని మనము ఎప్పుడు కూడా ప్రిఫర్ చేయాలండి. కనీసం వారంలో 3-4 సార్లన్నా ఈ గంజి తీసుకోవడం, అదేవిధంగా ఈ విధంగా రొట్టెలు చేసుకొని తినడం అనేది చాలా మంచి హ్యాబిట్ అని నేను అనుకుంటాను. మా ఇంట్లో అయితే ఖచ్చితంగా హెల్తీ ఫుడ్డే చేస్తాను నేను. ఈ విధంగా రెండో రొట్టె కూడా సేమ్ యాజ్ యూజువల్గా ముందు ఎలా కాల్చామో అదే విధంగా రెండు వైపులా డ్రై రోస్ట్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్ వేసి కాల్చడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కుదిరితే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు పిండిలో, చాలా డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ రొట్టెల్ని ఏమీ లేకుండా అయినా తినొచ్చు, లేదా ఏదైనా మంచి కర్రీ చేసుకొని తినవచ్చు, తేనెలో ముంచుకొని కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా నేను 2 రొట్టెలు చేసేసాను. ఆ తర్వాత స్వీట్ వేసి చేశాను ఇంకొకటి. స్వీట్ అంటే ఏం లేదండి, బెల్లం యాడ్ చేసుకొని ఇంకొక 2 రొట్టెలు చేసేసాను. మొత్తం నేను తీసుకున్న కొలతలకైతే 5 రొట్టెలు వచ్చేసాయి. చక్కగా మనం ముగ్గురు అయితే తినచ్చు, ఒక మనిషికి 2 రొట్టెలు చొప్పున. స్వీట్ వేసి చేసింది అయితే కొంచెం పెద్ద పెద్దగా చేశాను కాబట్టి రెండే వచ్చాయి. ఇప్పుడు ఈ మిగిలిన పిండిలో నేనైతే బెల్లం పొడి యాడ్ చేసి కలుపుతున్నానండి. బెల్లం పొడి వేసిన తర్వాత పిండి కొద్దిగా పల్చగా అయిపోయింది బెల్లం కరిగిన తర్వాత. అయినా ఏం ప్రాబ్లం లేదు, ఇంకా సాఫ్ట్గా వచ్చాయి రొట్టెలు అయితే. మీరు చూసారు కదా, కనీసం కొద్దిగా కూడా అంటుకోకుండా చక్కగా నీట్గా వచ్చేసాయి రొట్టెలు. పెనానికి కొద్దిగా కూడా అంటుకోలేదండి, ఎంత నీట్గా ఉన్నిందో అన్నీ చేసేంత వరకు కూడా. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఎలా అయితే రొట్టెలు చేసామో అదే విధంగా మనకు కావాల్సిన సైజులో పిండి తీసుకొని పెనం పైన వేసుకోవడమేనండి. కాకపోతే ఒక 5 నిమిషాలు నేను నానబెట్టేశాను, ఆ స్వీట్నెస్ అంతా పిండికి పడుతుందనే ఉద్దేశంతో. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక కర్రీ చేశాను నేను, స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ. అదేవిధంగా కారం కూడా చేశాను, ఉల్లిపాయ కారం. చాలా బాగుంది. ఈ రెండిటితో ఏ దాంతో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఏమి కర్రీ లేకపోయినా ఇబ్బంది లేదండి, పెరుగైనా వేసుకొని తినొచ్చు, అంత బాగున్నాయి రొట్టెలు. ఇప్పుడు ఈ స్వీట్తో చేసిన రొట్టె చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈజీగా చేత్తో స్ప్రెడ్ చేయడానికి అవుతూ ఉంది పిండి. తీయడం కూడా చాలా ఈజీగానే అయ్యింది, పెనానికి కొద్దిగా కూడా అంటుకోకుండా. ఈ విధంగా మీరు చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో పిల్లలకి స్నాక్గా కూడా పెట్టొచ్చండి. ఇంకా మీరు ఆలోచించారంటే మంచి మంచి ఐడియాస్ వస్తాయి. ఆ విధంగా చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు పిల్లలు. బయట తెచ్చి పెట్టే కంటే ఇలాంటి ఫుడ్ చేసామంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. కొద్దిగా అలవాటు చేసామంటే వాళ్ళు మనం చేసిన ఫుడ్కి బాగా అలవాటు పడిపోతారు. ఈ విధంగా నేను ఇంకొక రొట్టె కూడా చేశాను. ఇప్పుడు ఈ రొట్టె కాల్చడానికి నెయ్యి యాడ్ చేస్తున్నానండి. వెన్న అయితే బాగుంటుంది అన్నాను కదా, వెన్న లేదు, అందుకని నెయ్యి యాడ్ చేసి రెండు రొట్టెల్ని నేను కాల్చాను. ఇదే విధంగా రెండో రొట్టె చేసేటప్పుడు ఇంకా పలచన అయిపోయింది పిండి. ఇక్కడ చూసారు కదా, అంతా వేసేస్తున్నాను ఒకేసారి. అంతా వేసి పెనమంతా స్ప్రెడ్ చేసేసాను. చాలా నీట్గా వచ్చిందండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఈ విధంగా చేసేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కారంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తున్నారు. ఖచ్చితంగా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కమెంట్ చేయండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు నేను స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇందాక అక్కడ చూపించాను కదా, రొట్టెల దగ్గర పెట్టాను, ఆ కప్పులోది స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ అండి. స్ప్రింగ్ ఆనియన్స్ అందరికీ తెలుసు కదా, ఉల్లిపాయ కాడలు. దీంతో చేసే కర్రీ చాలా చాలా బాగుంటుందండి, స్ప్రింగ్ ఆనియన్స్తో చేసే కర్రీ. ముందుగా అయితే స్ప్రింగ్ ఆనియన్స్ని కడిగి శుభ్రంగా నీట్గా ఎంత క్లీన్ చేసుకున్నానండి. అదంతా చూపిస్తే పెద్ద వీడియో అయిపోతుందనే ఉద్దేశంతో నేను క్లీన్ చేసిన తర్వాత మాత్రమే అలా కట్ చేసి పెట్టినట్టు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా ఎంత చెత్త వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ పైన బాణలు పెట్టి కొద్దిగా ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసి అవి చిటపటలాడాక ఒక గుప్పెడు శనగపప్పునైతే వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీలో ఈ శనగపప్పు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ వేయాలండి. మీడియం సైజు అయితే 2 తీసుకోండి. ఇది చాలా పెద్ద ఉల్లిపాయ ఒకటే తీసుకున్నాను నేను. దాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా మరీ బ్రౌన్ కలర్లో రావాల్సిన పని లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసి చక్కగా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించితే సరిపోతుంది, దాంట్లో పచ్చి వాసన పోయే వరకు. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయాను. అదేవిధంగా మనము కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా ఇక్కడ యాడ్ చేసి ఒక 2-3 మినిట్స్ బాగా అంతా కలిసేటట్టు నీట్గా వేపుకోవాలండి. అప్పుడు మాత్రమే టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అదేవిధంగా నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలు కూడా వేసి వేయించుకోవాలండి. ఒక 4 టమోటాలు అయితే సరిపోతాయి మీడియం సైజువి. నా దగ్గర టమాటో ప్యూరీ ఉంది, అందుకనేసి నేను లాస్ట్లో యాడ్ చేద్దామనేసి టమోటాలు వేయలేదు. నేను ఆ విషయం అప్పుడే చెప్పాల్సింది మర్చిపోయాను, ఎక్స్క్యూజ్ చేయండి. బాగా వేయించిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికిస్తే సరిపోతుంది. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది కర్రీ కూడా, మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. 10 మినిట్స్ అయితే చక్కగా రెడీ చేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ని క్లీన్ చేయడమే కష్టమైన పని అండి, మిగిలినంత ఈజీ ప్రాసెస్సే. ఇది రెడీ అయ్యేలోపు మనము దీంట్లోకి ఒక పౌడర్ యాడ్ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని గుప్పెడైతే ఎండు కొబ్బరిని తీసుకున్నాను. అదేవిధంగా ఒక వెల్లుల్లి కూడా వేసేసాను. 2 టీ స్పూన్ల మిర్చి పౌడర్, 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక ఇంచి దాల్చిన చెక్కను, ఒక 3 లవంగాలను కూడా వేసి చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడరు 2 రోజులకు సరిపోతుంది. అంటే ఈ రోజు చేసే కర్రీకే కాకుండా మళ్ళీ ఇంకొక రోజు సరిపోతుంది.
4-5 రోజులు ఫ్రెష్గానే ఉంటుంది, ఏం పాడవదండి. తడి లేకుండా చూసుకున్నామంటే మనకు కావాల్సినంత కూరలో వేసుకొని మిగిలింది ఎత్తిపెట్టుకోవచ్చండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉడికిందేమో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 50% ఉడికితే సరిపోతుంది, ఎక్కువ కాలుతుంది అందుకనేసి స్పూన్తో చెక్ చేస్తున్నాను. ఓకే, ఇంతవరకు ఉడికితే చాలు. ఇప్పుడు మనము టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. మనము వేయలేదు ఇంతవరకు కూరలో. ఉప్పు నిదానంగా వేయడం వల్ల కూర తొందరగా ఉడుకుతుంది. ఉప్పు ముందే వేసామంటే కూర ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుందండి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి అంతా కలుపుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది, అందులోనూ హెల్దీ కదా. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునింది. 7-8 నెలలు అయిపోయింది. ఎంత ఫ్రెష్గా ఉందో మీరే చూసారు కదా. ఎక్కడ కలర్ చేంజ్ అవ్వడం కానీ లేదా డ్రై అవ్వడం కానీ జరగలేదండి. చాలా బాగుంది. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఒక్క 2 నిమిషాలు ఉడికించామంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి పట్టేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకొని మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కొద్దిగా వేసి చక్కగా కలుపుకోవాలండి. ఈ పౌడరు చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఎండు కొబ్బరి యాడ్ చేసాం కదా, దీంట్లో నువ్వులు కూడా వేసి వేయించుకొని చక్కగా పౌడర్ చేసుకోవచ్చు. అంటే ఎండు కొబ్బరితో పాటు నువ్వుల పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. అది కూడా చాలా హెల్దీ కదా మనకు. ఒకసారి అంతా కలుపుకోవాలండి. అదేవిధంగా ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు టమాటో ప్యూరీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, ఆ క్యూబ్స్ వేస్తూ ఉన్నాను. మీరు టమాటాలు వేయాల్సి వస్తే ఒక మీడియం సైజు టమాటోస్ ఒక 4 వేస్తే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో tasty tasty healthy spring onions capsicum curry ready అయిపోయిందండి. ఈ కర్రీ అన్నం, చపాతి, దోశ, పులిహోర కానీ వెజిటబుల్ బిర్యానీలే కానీ దేనికైనా సెట్ అవుతుందండి. ఇందాక మనం రొట్టెలు చేసాం కదా, దాంట్లో కూడా చాలా చాలా బాగుంది. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.